ఈరోజు ఎంఆర్పిఎస్ ముప్పై ఒకటవ ఆదిప్రవ దినోత్సవము అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పేద వర్గాల అత్యున్నతపై పాటుపడే పద్మశ్రీ గౌరవనీయులు మండక్ష ఆలయ గారు పుట్టినరోజు కూడా ఈరోజు ఈరోజు మండల కేంద్రంలో వివిధ పార్టీ నాయకులు ముఖ్యంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎంఆర్పిఎస్ నాయకులు మరియు మా ముఠా దీపక్ మండల అధ్యక్షుడు కానపురం సంపత్ ఉపాధ్యక్షుడు కుల పెద్దలు సీనియర్ నాయకులు దేవన్ సాయన్న రాజేందర్ గౌడ్ మండల మైనార్టీసీల అధ్యక్షుడు వసుంత భాయ్ వీళ్ళందరూ రమేష్ అన్న వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈరోజు వేడుక జరిగింది చాలా సంతోషం ఎందుకంటే ఎంఆర్పిఎస్ కేవలము ఒక మారే జాతి కోసమే పాల్పడింది కాదు గత ముప్పై సంవత్సరాల నుంచి అనేక రుగ్మతల గురించి గౌరవనీయులు మందకు మాది గారు పోరాటం చేస్తున్నారు ఆయన పిలుపు మేరకే ఈరోజు వివిధ పార్టీ నాయకులను అందరినీ కలుపుకొని ఎందుకంటే ఈ ముప్పై ఒక్క సంవత్సరాలు కేవలం మాదియజాత ఒక్కటే ఉద్యమం చేయలేదు ఎందుకంటే ఈ ఉద్యమానికి వెనుకని నడిపిస్తున్నటువంటి కొత్త నాయకులు ఎంతోమంది పెద్దోలు సహకారంతోనే ఉద్యమం నడిచింది ఎందుకంటే కేవలం మాదిగా జాతిలో చాలా పేద వర్గాల వర్గాలకు సంబంధించిన జాతి కాబట్టి ఈ ఉద్యమం అలానే చాలా ఆర్థిక వనరులు ఎంతో అవసరం కాబట్టి ఈ ఆర్థిక వనరులు కేవలం మందక సొమాజయ్య గారి మొత్తం చూసి వారి ఉద్యమం మీద ఉన్న నమ్మకంతోనే చాలా మంది మాకు బ్యాక్ సపోర్ట్ చేసిర్రు ఉండి నడిపించారు ఉద్యమం న్యాయమైన ఉద్యమం కాబట్టి అందరూ మాకు సహకరించారు కాబట్టి ప్రతి ఒక్కరికి మా ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ మండల నాయకులు కావచ్చు రాష్ట్ర నాయకులు కావచ్చు దేశ నాయకులు కావచ్చు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే పద్మశ్రీ వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు వారు మాకు మొదటిసారిగా మా ఉద్యమానికి మద్దతు తెలిపిన తర్వాతనే ఈ ఉద్యమానికి ఇంకా ఆయువు పట్టు లాంటివి ఆయన తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆయన బిల్ తీసుకురావడం ఆ బిల్ తీసుకురావడం వల్లనే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ రావడం వల్లనే మాకు వర్గీకరణ సాధ్యమైంది దాంట్లో కేంద్ర ప్రభుత్వం పాత్ర కీలకంగా ఉంది అందులో నరేంద్ర మోడీ గారి పాత్ర చాలా ఉన్నతంగా ఉందని ఆయన కూడా గుర్తు చేసుకుంటాం అలాగే దేశంలో మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిందో జడ్జిమెంట్ ఆ మరుక్షరమే అసెంబ్లీలో డైనమిక్ లీడరు మన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసి ఆ ప్రకటన చేయడమే కాదు ఆరు నెలల్లో కమిటీ వేసి ఆ కమిటీ శిఫరా తీసుకొని ఈరోజు మొత్తం భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ముందుగా వర్గీకరణ ఫలాలు మన రాష్ట్రానికి అందుతున్నాయంటే అది రేవంత్ రెడ్డి గారు అది కాంగ్రెస్ పార్టీ యొక్క పుణ్యమే వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఎందుకంటే చాలా పెద్ద ఇష్యూ ఇంతటి ఇష్యూను కూడా ఆయన ఎవరికి భయపడకుండా ఇంత తలవగకుండా ఆయన మాకు న్యాయం చేసిండు అందుకోసమే దేశంలో నరేంద్ర మోడీ గారు ఎంతనో రాష్ట్రంలో మాకు రేవంత్ రెడ్డి గారు కూడా అంతే ఇద్దరు సపోర్ట్తోనే మేము ఈరోజు మా పిల్లలు భవిష్యత్తులో ఈ పాలన అనుకుంటున్నారు కాబట్టి అందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పరిషత్తులో కూడా మా ఉద్యమానికి అందరు సహకరిస్తారని అన్నగారు ఏ పిలిపించినా మేము దానికి దానికోసం పాటుపడే వాళ్ళం కాబట్టి మాకు విన్నటువంటి ఉద్యమానికి మీరు బ్యాక్ పుషింగ్గా ఇస్తారని చెప్పేసి అందరి నాయకులకు తెలియజేసుకుంటూ వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకు వీరి ఆ పార్టీ నాయకులందరికీ యొక్క ఎంఆర్పిఎస్ జిల్లా కనపక్షాన అలాగే మండల కనపక్షాన అందరికీ పేరు పేరున హృదయంగా ధన్యవాదాలన మీ యొక్క సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ భవిష్యత్తులో మా ఉద్యమానికి సహకరిస్తారని అందరికీ చేతులు జోడిసి నమస్కరిస్తూ జయ మాత జై మంద